ఊరుకొండ మండలంలో నూతన రేషన్ కార్డులు పంపిణీ. నాగర్ కర్నూల్ జిల్లా ఊరుకొండ మండలంలో నూతన రేషన్ కార్డులు జడ్చర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చేతన మీదుగా అధికారుల నాయకుల సమక్షంలో లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి పేదవారికి రేషన్ కార్డు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యమని అన్నారు. ఊరుకొండ మండల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే అన్నారు.
అందరికీ బాగా ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
ఇంటికి కోడలు వచ్చిన రేషన్ కార్డులో అడిషన్స్ కూడా గత 10 సంవత్సరాల్లో కాలేదు. అడిషన్లు కానీ, మన కొత్త రేషన్ కార్డు కానీ, మా సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమం ప్రతి మండలంలో రేషన్ కార్డు ఎమ్మెల్యే స్వయాన వెళ్ళి రేషన్ కార్డు పంపిణీ చేయాలి. ఇది ఈ కార్యక్రమం ఇంతటితోనే సమాప్తం కాదు, ఈ ప్రక్రియ జరుగుతూనే ఉన్నది. కొత్త రేషన్ కార్డు కానీ, కొత్త అడిషన్స్ చేయాలన్నా కానీ మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇంతకుముందు ఆర్డీఓ గారితో మాట్లాడేటప్పుడు 163 కొత్త రేషన్ కార్డులు ఊరుకొండ మండలికి శాంక్షన్ అయినాయి. పెండింగ్ లో 684 ఉన్నాయి. ఈ 684 కూడా ఈ నెల లోపలనే ఏవైతే ఎంఆర్ఓ గారు క్లియర్ మొత్తం ఎంక్వైరీ అయిపోయినాయి. 684 మీ లాగిన్ క్లియర్ అయిపోయినాయా? నేను మీ డిఎస్ఓ గారితో మాట్లాడి ఈ 684 ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి కూడా ఈ నెల లోపలనే శాంక్షన్ చేయిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, మన ఈ కొత్త రేషన్ కార్డు ఎవరికైతే వచ్చాయో వాళ్ళకి కూడా ఈ 1వ తారీఖు వాళ్ళకి కూడా సన్న బియ్యము, వాళ్ళకు కూడా 3 నెలల వరకు కూడా వాళ్ళ సన్న బియ్యం వస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. ఇదే కాకుండా మీకు అడిషన్స్ అంటే కోడలు వచ్చిన వాళ్ళ పేర్ల అడిషన్స్, పిల్లల పేర్ల అడిషన్స్ అని దాదాపు 1619 అడిషన్స్ ఈ మండలానికి జరిగినాయని చెప్పి కూడా మీకు ఆ రోజు కూడా మీకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా గుళ్ళన్ని డెవలప్ చేసుకుందాం, ప్రభుత్వం నుంచి ఏవైతే నిధులు రావాలో ఖచ్చితంగా తీసుకొస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ
కొద్దిగా అందరూ దయచేసి కోఆపరేషన్. భావని, కల్పన.
వెయిట్ వెయిట్, ఒక్క నిమిషం సార్.
సబాను, జ్యోతి, తుప్పల జ్యోతి, గుడిగంట నాదియా బేగం.
మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము అందించే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మా నేటి విశ్వం టీవీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.